హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇండియాలో పిల్లలందరికీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, కానీ మేము ఉంటున్న కంట్రీలో మాత్రం పిల్లలకి ఇప్పుడే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. ముస్లిమ్స్ది ఒక ఫెస్టివల్ కూడా ఉంది కదా, ఇంక అందుకని మా వారికి కూడా 9 డేస్ ఏమో హాలిడేస్ ఇచ్చారు. వాళ్ళిద్దరికీ వర్కింగ్ డే కానప్పుడు నా రొటీన్ ఎలా ఉంటుంది అన్నది షేర్ చేస్తాను. వాళ్ళిద్దరికీ హాలిడేస్ ఉంటే డెఫినెట్గా జరగాల్సినవన్నీ లేట్గానే జరుగుతాయి. మార్నింగే ఆకలేస్తుంది అని అడిగారు, ఇంక అందుకని మార్నింగ్ మార్నింగే Cooking స్టార్ట్ చేశాను. ఫస్ట్ నైట్ ఇడ్లీ పిండి రుబ్బి పెట్టుకున్నాను. నేను ఇడ్లీ పిండిలో సోడా ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయను, కానీ పిండి మాత్రం బాగా పులుస్తుంది. నేను నెక్స్ట్ డే పులిసిన పిండిని మొత్తం కలపను, నాకు కావాల్సినంత వేరే బౌల్లోకి తీసుకొని అందులో సాల్ట్ వాటరు అప్పుడు కలుపుకుంటాను. నేను నాకు కావాల్సినంత తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నేను దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఎక్కువ రోజులకి నానపెట్టుకోను. నేను ఒకసారి పిండి గ్రైండ్ చేసుకుంటే నాకు 3 టైమ్స్ వస్తుంది. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసేసాను, వాళ్ళు ఇంకా లేవలేదు. ఇంకా ఇడ్లీ పెట్టేసేసి ఇల్లు అయితే ఊడ్చాలి. ఇంకా హాసిని లెగిస్తే డ్రాయింగ్ బుక్స్ ముందేసుకొని కూర్చుంటుంది. ఈ మధ్య హాసినికి డ్రాయింగ్ కలరింగ్ వేయడం అంటే చాలా ఇంట్రెస్ట్, ఇంక అందుకని తను లెగిస్తే బుక్స్ అన్నీ పరిచేస్తుంది. ఇంక ఇడ్లీ పెట్టేసి ఊడవడం అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే ఆ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్కి పైన ఆ రౌండ్ ఇడ్లీ ఇది వేస్తాం కదా, అది ఆ హోల్స్కి పైన పెట్టుకుంటే ఆవిరి వెళ్ళి ఇడ్లీ మంచిగా కుక్ అవుతాయి. ఈరోజు ఇడ్లీ వాళ్ళిద్దరి కోసం మాత్రమే వేస్తున్నాను. ఆ గిన్నెలోకి తీసుకున్న పిండి మొత్తం అయిపోయింది, నేను సరిపడా మాత్రమే తీసుకుంటాను. మళ్ళీ ఉప్పు కలిపింది ఆ మిగిలిన పిండిలో వేస్తే అది కూడా పులిసిపోద్ది అనేసి నేను కరెక్ట్గా తీసుకుంటాను. ఇంకా చట్నీ కోసము పల్లీలు ఇంకా అవైతే ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఫ్రిడ్జ్లో స్టోరేజ్ కంటైనర్స్ అనేసి నేనేమి కొనను, నాకు అవన్నీ మనీ వేస్ట్ అనిపిస్తుంది. ఇంట్లో మామూలుగా మనం ఫుడ్ అవి ఆర్డర్ చేసుకున్నప్పుడు వస్తాయి కదా బాక్సెస్, ఆ బాక్సెసే నేను అందులోనే స్టోర్ చేసుకుంటాను. నాకు ఆ స్టోరేజ్ కోసము మనీ వేస్ట్ అనిపిస్తుంది అవి కొని. ఇంకా అందులో నేను పచ్చిమిర్చి కొత్తిమీర అవన్నీ కట్ చేసుకొని అందులోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా చట్నీ కోసం అయితే పల్లీలు ఇంకా గ్రీన్ చిల్లీస్ ఫ్రై చేసేస్తున్నాను. ఇది నిన్న చేశాను గుత్తొంకాయ కర్రీ. నేను పన్నీర్ కర్రీకి గుత్తొంకాయకి గ్రేవీ ఒకటే చేస్తాను. ఇంకా అందులోకి నా దగ్గర పన్నీర్ కూడా ఉంది, ఆ పన్నీర్ వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ అవన్నీ స్టవ్ మీద పెట్టేశాను కదా, పల్లీలు అవి వేగిపోయిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడవడం స్టార్ట్ చేశాను.
మార్నింగ్ మార్నింగే గిన్నెలు ఇంకా ఊడ్చేసుకుంటే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సమ్మర్ కదా, ఇల్లంతా ఊడ్చేసరికి బాగా చెమటతో ముద్ద ముద్దగా తడిచిపోతున్నాను. గిన్నెలు కడుక్కోవడానికి కిచెన్లో ఏసీ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ అట్లీస్ట్ ఫ్యాన్ వేసుకోవడానికి కూడా ఉండదు. ఎందుకంటే కింద ఊడ్చుతుంటే మొత్తం అంతా వెనక్కే వచ్చేస్తుంది. నేను ఊడ్చుకుంటూ ఉండేలోపు హాసిని నిద్ర లేచేసి బుక్స్ అయితే ముందేసుకొని కూర్చుంది. డ్రాయింగ్, కలరింగ్ అయితే వేసుకుంటుంది కూర్చొని. హాసినిని ఇంకా ఎలాంటి యాక్టివిటీ క్లాసెస్లో జాయిన్ చేయలేదు. ఇక్కడ మాకు దగ్గరలో ఏమీ లేవు. చూస్తున్నాము ఆన్లైన్లో జాయిన్ చేద్దామా అనేసి. నా ఫీలింగ్ ఏంటంటే లైవ్ క్లాసెస్కి ఆన్లైన్ క్లాసెస్కి చాలా డిఫరెన్స్ ఉంటాయి అనిపిస్తుంది. హాసినికి కలరింగ్, డ్యాన్స్ ఇట్లాంటివంటే చాలా ఇంట్రెస్ట్.
నేను ఊడ్చేలోపు మా వారు కూడా నిద్ర లేచేశారు హాసినికి.
ఇంకా తను కూడా నిద్ర లేచి ఇంకా బాత్ అవి చేయడానికి వెళ్ళారు. బ్రష్ అవి చేసేసి నేను ఇంకెంతలోపు చట్నీ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. నేను ఎప్పుడు చట్నీ చేసినా వెల్లుల్లిపాయ చిన్న రెబ్బ అయితే వేస్తాను ఖచ్చితంగా, అప్పుడు చట్నీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కానీ ఈరోజు లేవు నా దగ్గర, వెల్లుల్లిపాయలు అయిపోయినాయి. ఇంక ఇడ్లీ కూడా ప్లేట్లో పెట్టేసేస్తున్నాను. మేము ఎప్పుడు కూరగాయలు తెచ్చుకున్నా నా టార్గెట్ ఒక్కటే ఉంటుంది, మళ్ళీ కూరగాయలు తెచ్చేలోపు ఈ ఉన్న కూరగాయలన్నీ అవచేసేయాలి, ఒక్కటి కూడా పాడు చేయకుండా అనేసి. చెప్పాను కదా నిన్న కర్రీ ఉంది అనేసి, అది కనుక తినకపోతే మధ్యాహ్నంలోపు ఖచ్చితంగా పాడైపోద్ది. నాకు ఇడ్లీ అంతగా నచ్చవు, అందుకే ఆ కర్రీలోకి చపాతీ పిండి అయితే తడిపేసి పెట్టుకున్నాను. ఇంకా చపాతీలు కూడా చేసేసుకున్నాను. చపాతీలు నేను టిఫిన్ చేసే వీడియో తీయలేదు, ఎందుకంటే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత గిన్నెలు నిన్న కొన్ని 2-3 ప్లేట్స్ ఉన్నాయి, అవి అప్పుడే కడిగేసుకుంటే అయిపోయేదేమో. ఇంక ఈ టిఫిన్ ఇవన్నీ చేసాం కదా, చాలా గిన్నెలు అయితే వచ్చినాయి. ఇంకా టిఫిన్ చేసేసి కొంచెం సేపు కూర్చొని మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసేసాను. నేను గిన్నెలు మోస్ట్లీ నైటే కడిగేసుకుంటాను. నాకు ఎందుకంటే వాళ్ళకి వర్కింగ్ డే ఉన్నప్పుడు మార్నింగ్ మార్నింగే వంట చేయాలి కదా, నాకు మార్నింగ్ గిన్నెల పని పెట్టుకుంటే కుదరదు, ఇంక అందుకని నైటే కడిగేస్తాను. చెప్పాను కదా వాళ్ళకి హాలిడేస్ ఉన్నప్పుడు డెఫినెట్గా జరగాల్సినవన్నీ లేట్గా జరుగుతాయి అనేసి. ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను. గిన్నెలు కడిగేసి ఒక పక్క రైస్ అయితే పెట్టేసేసాను. ఇంకా స్టవ్ కూడా బాగా జిడ్డుగా ఉంది, ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేను నా వీడియోస్లో వ్లాగింగ్, క్రాఫ్ట్స్, ఇంకా క్లీనింగ్ టిప్స్ ఇవన్నీ షేర్ చేస్తాను. నాకు షార్ట్స్కి వచ్చినంత రీచ్ లాంగ్ వీడియోస్కి అయితే రావట్లేదు. నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.